అమ్మ చెప్పండి, ఇక్కడ గడప గడప పర్యటిస్తున్నారు షేక్ ఆసిఫ్ గారు, ఆయనకు వస్తున్న ఆదరణ ఎలా ఉంది, అసలు ఏం చెప్తారు షేక్ ఆసిఫ్?
సార్, ఆసిఫ్ గారు అంటే ఈరోజు ఇక్కడ కొత్తగా పరిచయం అయ్యే వ్యక్తి కాదు. అలాగని చెప్పేసుకొని ఈ రోజున అమ్మ నేను ఇలాగా అని చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఆయనకి లేదండి. ఎందుకంటే గతంలో చైర్మన్గా చేశారు, ఒక కార్పొరేటర్గా చేశారు. ఈ పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆయన బాగా తెలుసున్న వ్యక్తి. అంటే ఆయన చెప్పడానికి ముస్లిం అనే ఒక మాట అయితే కావచ్చేమో కానీ ముస్లిం అనేది ఏం కాదండి. అందరినీ కూడా ప్రతి ఒక్కరిని ఒక తోబుట్టు వల్లే చూసుకొని చక్కగా అందరితో కూడా కలుపుకోలుగా తీసుకొని వెళ్ళే ఒక వ్యక్తి అండి. ఆయన గతంలో కూడా ఇలాగ చైర్మన్గా ఉన్నప్పుడు నేను ముస్లిమ్స్కి మాత్రమే కదా, వాళ్ళకే చేస్తే బాగుంటుంది, మిగతా వాళ్ళకి నేను చేయాల్సినంత అవసరం లేదు, నాకెందుకు అని మాత్రం ఆయన ఏం అనుకోలేదు. ఎవరెళ్ళి సార్ మాకు ఇలా జరిగింది, మాకు ఇట్లా కావాలని చెప్తే అమ్మ రండి నేను మాట్లాడతా, లేకపోతే మీరు వెళ్ళండి నేను ఫోన్ చేస్తాను అని చెప్పి ఖచ్చితంగా ఆ పథకాలన్నీ కూడా ఆయన చేశారు. ఈ రోజున పశ్చిమ నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్కరు కూడా మైనారిటీకి సీట్ ఇవ్వడము, అందులోనూ ఆసిఫ్ గారు అవడం వల్ల గతంలో కార్పొరేటర్గా ఆయన ఎలా చేశాడో ఏంటో ప్రతి ఒక్కరు కూడా చూసి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వారందరూ కూడా ఏమని అనుకుంటున్నారంటే, లేదు కంపల్సరిగా ఆయనకైతే మేము మద్దతు ఇస్తాము, ఎందుకంటే మా అందరికీ తెలిసిన వ్యక్తి, ప్రతి ఒక్కరిని కూడా భుజం మీద చేసి తట్టి మాట్లాడగలిగిన వ్యక్తి కాబట్టి మేము ఆసిఫ్ గారికి హారతి ఇస్తామంటున్నారు. అలాగే ప్రతి గడపకి వెళ్తుంటే చెప్పకుండానే ఎవరికి వాళ్ళు వచ్చేసి హారతులు ఇవ్వడం కానివ్వండి, అసలు లేడీస్ సామాన్యంగా ఈ టైంలో బయటికి రారు, ఇళ్లలో పనులు చేసుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటమ్మా ఇక్కడ ఇంత హడావుడిగా ఉన్నారు, వీళ్ళందరూ జనాలు ఉన్నారంటే ఆసిఫ్ గారు ఈ రోజున మన డివిజన్ 47వ డివిజన్ పర్యటించడానికి ఇలా వస్తున్నారంటే అవునా అని వాళ్ళందరూ కూడా అలా వెయిట్ చేయడం జరుగుతుందండి. కాబట్టి కంపల్సరిగా ఆసిఫ్ గారికి విజయం చేకూరుతుందండి.
సైకో పాలన ఈ రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి లేదు, ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తేనే రాష్ట్రం డెవలప్మెంట్ జరుగుతుంది అంటున్నారు. ఏం చెప్తారు ఈ సైకో పాలనకి అంతం పలకాలి?
సార్, అసలు సైకో పాలన అంటే వాళ్ళెవరో సోషల్ మీడియాలో చెప్పడమో లేకపోతే ఏదైనా ఎక్కడైనా ఒక న్యూస్లు అలా చెప్పడం అలాగైతే కాదండి. వాళ్ళు పబ్లిక్లోకి వచ్చి మాట్లాడాలండి. అది సైకో పాలన లేదా ప్రజల వర్ధక పాలన అనేది ప్రజల్లోకి వస్తే వాళ్ళకి తెలిసిద్ది. ఈ నెలాఖరులో మా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తారండి. ఆయన బయటకు వచ్చి రోడ్డెక్కి మైకు పట్టుకున్నప్పుడు ఇళ్లలో నుంచి తండోపతండాలుగా అలాగా కలిసి వస్తూ ఉంటారు. అయినా ఆయన ఎవరికండి, ఇప్పుడు మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అన్నారు. అంతేకాని మిగతా వాళ్ళని ఎవరిని కూడా ఇదవట్లా. ఈ రోజున మనకి ఒక అంబేద్కర్ గారి విగ్రహం పెట్టినటువంటి ఒక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారండి. అయితే తండ్రిని మించిన తనయుడు అనుకోవడానికి మనకు ఒక ఇది. రెండోది ఏంటంటే ఆ కులంలో పుడతారని అడిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అండి. అయితే అలాంటప్పుడు మీరు వాళ్ళకి మనం అంతగా మద్దతు ఇచ్చుకోవాల్సినంత అవసరం లేదు, వాళ్ళకి చేయాల్సిన అవసరం. అయినా గతంలో టీడీపీ పరిపాలన ఉన్నప్పుడు ఎవరికి ఏం చేశారు? ఈ రోజున ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా ఇంటి ముందుకి ఈ రోజున ఒక వాలంటరీ వ్యవస్థ అంతా వచ్చి మేము ఉన్నామనేసుకొని చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు, చిన్న చిన్న పిల్లలు కూడా ఇళ్లలో వదులుకొని 5 గంటలకు వచ్చి డోర్ కొట్టి వాళ్ళు పెన్షన్స్ ఇవ్వడమే కానివ్వండి, ఇంకేదన్నా పథకాలు వచ్చినాయి అని అంటే ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి వాలంటరీ అందరూ కూడాను అమ్మ మీకు ఇది వచ్చింది, మీరు దీనికి అర్హులు. అది కొంతమందికి తెలియదండి, దీనికి మేము అర్హులమా అనర్హులమా అని తెలియకపోయినప్పటికి కూడా మీరు వాలంటరీ వ్యవస్థ ముందుకు వచ్చి అమ్మ మీది పలానా క్యాస్ట్, మీ దీనికి ఇలా అర్హులు అవుతారు, మీరు కావాలంటే ఇలా పెట్టుకోండి అని ప్రతి ఒక్క అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో అయితే వాలంటరీ వ్యవస్థను పెట్టారో మాకైతే తెలియదు కానండి, ఈరోజు తెలుస్తుందండి. ఒక వాలంటరీ వ్యవస్థ వల్ల ప్రతి గడప గడప కూడా సంక్షేమ పథకాలు ఈ విధంగా వస్తున్నాయి, ఇలాగ అందుతున్నాయని. గతంలో ఒక సర్టిఫికెట్ రావాలనుకుంటే తను వెళ్ళాలి, తనతో పాటు తోడుకి ఇంకో మనిషిని తీసుకెళ్ళాలి, వాళ్ళ కూలిపోయి ఒక ఆఫీసర్ చుట్టూ 4-5 రోజుల తిరిగితే వస్తుందో రాదో తెలియనటువంటి పరిస్థితి. ఈ రోజున వాలంటరీ ఇంటికి వచ్చేసుకొని అవన్నీ రాసుకొని తీసుకొని వెళ్ళి మళ్ళీ సర్టిఫికెట్ తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చి అలా వస్తున్నారంటే ఇట్లాంటి ఘనత దక్కింది ఎవరికండి? ఒక్క మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమేనండి. ఆయన ఒక ఆధ్వర్యంలో ఈ రోజున మన ఆసిఫ్ గారు ఈ గడప గడప ప్రోగ్రానికి వచ్చి పరామర్శిస్తున్నారండి. మరి ముఖ్యంగా వచ్చి అమ్మ అందుతూనే అందలేదా, మీరు ఎలా ఉన్నారని. ఇప్పుడు ఆయన వెళ్ళి ఏంటి అనే దానికంటే అమ్మ ఎలా ఉన్నారని ఆయన చిరునవ్వుతో పలకరిస్తుంటే ప్రతి ఒక్క గడపలో కూడాను ఎంతో ఇది. కొంతమంది హారతలు పడుతుంటే మేమంటున్నాం, అమ్మ ఇంకా బోల్ టైం తిరగాలి కదా, ఇక్కడతో ఆపండి, మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీరిద్దరు కానీ అనేసుకొని మేము అలాగే చెప్పి ఆపే పరిస్థితి అలా ఉందండి.
చెప్పండి, ఖచ్చితంగా మరలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయినా అంటే ఎంతమంది ప్రత్యర్థులు వచ్చినా కూడా షర్మిల కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని సైకో రెడ్డి అంటే జగన్ రెడ్డి అంటే విమర్శలు చేస్తున్నారు. ఎటువంటి అభివృద్ధి లేదంటున్నారు. సొంత చెల్లెలే ఈరోజు జగన్మోహన్ రెడ్డి విమర్శించడానికి కారణం?
సార్, షర్మిలమ్మ గురించి మనమైతే మాట్లాడడానికి అయితే కాదు కానండి, కానీ ఒకటి మాత్రం చెప్తాను సార్. ఎవరో వేసిన ఉచ్చులో షర్మిలమ్మ గారు వెళ్ళారు, షర్మిలమ్మ గారు ఆ ఉచ్చులో ఇరుక్కుపోయారు అంతే. అయినా ఒక్కసారి షర్మిలమ్మ గారు వెనక్కి తిరిగి చూస్తే వాళ్ళ అన్నయ్య గారికి మరి మొన్నటిదాకా జైల్లో ఉండొచ్చారు, మీకు సెంచలు కూడా కావాలా, జైలు ఫుడ్ కావాలని వీళ్ళందరూ ఎగతాళి చేస్తున్నారంటే ఎందుకు చేస్తున్నారు మా అన్నయ్యని, ఎవరు చేస్తారని కనుక ఒక్కసారి షర్మిలమ్మ గారు కనుక ఆ మాట తను ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచిస్తే మరొక్కసారి ఆ పార్టీలోకి వెళ్ళే వాళ్ళే కాదు, అసలు అక్కడ దాకా తీసుకొచ్చేవాళ్ళు కూడా కాదండి. రెండోది, ఎవరు వస్తారు అని అడుగుతున్నారు కదా సార్, 100 కాదండి, 100కి 110% ఖచ్చితంగా మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారు, అందులో నో డౌట్ సార్.